దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వాక్యము. వీరు అపోస్తుల బోధ యందును, సహవాసము యందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి. మరి అపోస్తులు మరి దేవుడు ఏర్పాటు చేసుకున్న తర్వాత 120 మంది మేడగదిలో ఉండి దేవుని ఆరాధన చేసినప్పుడు వాళ్ళు అభిషేకం పొందుకున్న తర్వాత మరి బోధ యందును, రొట్టె విరుచుట యందును, అపోస్తులలో బోధ యందును, రొట్టె విరుచుట యందును, సహవాసము యందును వారు ఎడతెగక కూడుకొని ఉన్నారంట. మరి ఎడతెగక కూడుకొని ఉన్నప్పుడు నాకు ఒక సాక్ష్యం జ్ఞాపకం వస్తుందండి. అదేంటంటే, ప్రభు మమ్మల్ని రక్షించిన ఆ దినాల్లో మరి మేము ఎడతెగక ప్రార్థనలకు వెళ్ళేవాళ్ళం. మరి ప్రతి నెల మాకు ప్రతి నెల మొదటి ఆదివారము మాకు ప్రభుల వస్తుంది. అది 1వ తారీఖునే రానివ్వండి, ఎన్నో తారీఖున, మరి ఒక్కోసారి 7వ తారీఖు వెళ్తుంది, 6వ తారీఖు వెళ్తుంది, 4వ తారీఖు వెళ్తుంది, అలా డేట్లను బట్టి. మరి మేము ఇప్పటి వరకు కూడా ప్రభులలో పాలు పొందకుండా మేము ఉండలేదు. ప్రతి నెల మాకు ప్రభుల కార్యక్రమం ఉంటుంది. మరి ఆ సాక్ష్యము, మరి ఈ అపోస్తులు బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరిచుట ఎందును, ప్రభులలో పాలు పొందుతూ మేము ఉండేవాళ్ళం. మరి నా సాక్ష్యం ఏంటంటే, మరి మేము రక్షింపబడిన దినాల్లో మరి ప్రతిరోజు మాకు రోజుకి 4 ప్రార్థనలు, ఒక్కసారి 5 ప్రార్థనలు కూడా ఉండే సమయం ఉంది. మరి అలాగా ఆ విధంగా పెట్టించుకునేవాళ్ళు. ఎందుకంటే మా సంఘము, నేను దేవుని సన్నిధానికి దేవుని పిలిచినప్పుడు నా నుంచి దేవుని సన్నిధానికి వెళ్ళిన సంఘం మాది పెద్ద సంఘం అండి. ఆ సంఘములో మేము 9 కానించి మేము వెళ్ళిన ఆరాధన చెప్తున్నాం. 9 కానించి 10:30 వరకు ఒక ఆరాధన, 11 కానించి మరలా 2ంటికి మరి ఒక ఆరాధన, మళ్ళీ 2 కానించి ఆరాధన అయిపోయాక ఆ సమయం పోనీయకుండా ఇంకొకళ్ళు అడిగేవాళ్ళు. ఆ ప్రార్థనకి ఇంకొక వాళ్ళు వెళ్ళేవాళ్ళం. వెళ్ళి వచ్చి మరలా మేము గబగబా 3 అయిపోయేది, 4 అయిపోయేది. మేము తిరిగి ఇంటికి వచ్చేసరికి ఆ ప్రార్థనలు చూసుకొని తిరిగి ఇంటికి వచ్చేసరికి కనీసం 3:30 ఆ టైం అయ్యేది. ఇంటికి వచ్చి మరలా గబగబా మరి ఇంట్లో వెనకాలన్న పెద్దవారికి వారికి సహాయం చేస్తూ, వారికి కూడా ఎటువంటి కోపం రాకుండా, మరి వాళ్ళని కూడా ఎటువంటి మెప్పించకుండా, మరి మేము ఆయాసపడకుండా మరి వాళ్ళకి సహకరిస్తూ, మరి ఇంట్లో పనులన్నీ మళ్ళా మేము చూసుకుంటూ అలాగ మేము ప్రభు సన్నిధానానికి వెళ్ళిన దినాలు కూడా ఉన్నాయండి. మరి అలాగే ఎలాగైతే ఈ అపోస్తులు వీరు అపోస్తులు సహవాసము ఎందును, రొట్టె విరుచుట ఎందును, మరి ఎడతెగక ప్రార్థన యందును మరి ఎలాగ సహవాసంగా ఇంటింటా కూడుకొని ఉన్నారు, అలాగే మేము కూడా ఇంటింటా, మరి నేను చెప్పేదల్లా ఇంటింట ప్రార్థనకి ప్రభుల్ల ఒక్కదానికే మేము ప్రార్థనకి వెళ్ళేవాళ్ళము. సాధ్యమైనంత వరకు మాకు మరి ఇంటింట ప్రార్థనలే ఉండేవి ఎక్కువగా. మరి ఒక శుక్రవారము, శనివారము, ఆదివారమే చర్చిలో జరిగేది. తత్మా 7 రోజుల్లో 4 రోజులు కూడా మరి ఎక్కువగా ప్రార్థనలు ఉండేవి. మేము ఎక్కువగా సహవాసంగా ఆ పిలిచిన పిలుపు అటువంటిది. ఆ పిలిచిన పిలుపే కానీ మరి మేము దేవుని సన్నిధానానికి వెళ్ళిన దినాలే కానీ మరి ఎంత చక్కగా ఉన్నాయంటే మరి ఇప్పుడు కూడా మరుపురాని ఆ దృశ్యాలు. ఆ విధంగా దేవుడు మమ్మల్ని ఆకర్షించుకొని నడిపించుకొని ఉన్నాడు. మరి అటువంటి రక్షణ మేము ఇంటింటా కూడుకొని ప్రార్థన చేసుకునే వాళ్ళం. ఎప్పుడో ఒక్కసారి లేకపోయినా సరే మరి అది కూడా మేము మిస్ అవ్వకుండా మరి మా ఏరియాలో ఉన్న విశ్వాసులు అందరూ కలిపి మేము ఒక చోట కూడుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేయటమే కానీ మరి మేము అలాగూ మానకుండా ప్రతిరోజు మరి ఏ రోజు కూడా మేము మానకుండా ప్రభు సన్నిధానంలోనికి మేము అలాగ వెళ్ళామండి. దేవుడు ఆ విధంగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ దినాల్లో ఏ యూట్యూబ్ కానీ మరి ఆ విధంగా మరి లేదు. ఆ విధంగా ఉన్నట్లయితే మేము అప్పుడే మరి యూట్యూబ్లో ఇలాగ మీతో మా సాక్ష్యాలు, మా రక్షణ సాక్ష్యాలు అవన్నీ అప్పుడే పంచుకొని ఉండేవాళ్ళం. మరి ఇంత టైం పట్టింది నేను మీతో పరిచయం చేసుకోవడానికి. దేవుని స్తోత్రాలు. మరి ఇట్టి అవకాశం దేవుడు ఇది కూడా మీతో మరి పాలు పొందటానికి మరి దేవుడు ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చినందుకు దేవుని స్తోత్రాలు. మీరు మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు, ఇంకా ఆదరించమని, మరి ఇంకా మీరు నన్ను జ్ఞాపం చేసుకోమని, మరి యోసేపు కూడా నన్ను నేను బయటకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపం చేసుకోనండి అని యోసేపు అడుగుతాడు తన మరి చెరలోకి వెళ్ళినప్పుడు. అలాగే ఇంకెంతోమంది మరి పౌలు అడుగుతారు, మరి నేను మంచి వాక్చాతుర్యంతో రావాలి, వారి మీద నా కోపం వస్తుంది, వారి మీద నేను కోపపడకుండా ఉన్నట్లు నా కొరకు ప్రార్థన చేయండి, మంచి వాక్చాతుర్యంతో నేను మీ మధ్యకి రావాలని ప్రార్థన చేయమని ప్రార్థన సహాయము పౌలు అడిగారు. యోసేపు అడిగాడు, మరి మీరు విడుదలయ్యి వెళ్తున్నారు, ఆయనకు ఒక కల వచ్చింది, మీరు విడుదలయ్యి వెళ్తున్నారు, మరి నా కొరకు కూడా మీరు ఆ రాజుతో చెప్పి నన్ను ఇట్టి స్థితి నుంచి మీరు నన్ను విడిపించమని యోసేపు అడుగుతారు వాళ్ళ తన ఫ్రెండ్స్ని పక్కనున్న మరి మనుషుల్ని. అయినప్పుడు కూడా వారు జ్ఞాపం చేసుకోరు. కానీ ఆ దేవాది దేవుడు ఒక్కడే యోసేపుని జ్ఞాపం చేసుకొని ఆ యోసేపుని విడుదలిస్తారు. మరి అదే విధముగా దేవుడు మనకి అట్టి కృప ఇచ్చినందుకు స్తోత్రం. మరి అప్పుడు ఆ దినం మొదలుకొని ఇప్పటి వరకు కూడా మరి మేము ఎటువంటిదిగా మానలేదు. సహవాసంగా ప్రార్థన ఉందంటే మేము మానకుండా వెళ్తామండి. దేవుని స్తోత్రం. ఎప్పుడంటే మరి ఆరోగ్యం బాగోలేనప్పుడు, ఎప్పుడంటే అప్పుడప్పుడు అంటే ఎప్పుడన్నా ఒకసారి తప్పదు. మరి ఉన్నప్పుడు మేము మానకుండా తప్పనిసరిగా మరి దేవుని సన్నిధానానికి మేము వెళ్తూ ఉంటాము. దేవుని స్తోత్రాలు. అదే విధముగా మరి ఆ విధముగా అటువంటి మంట మరి దేవుడు మాకు ఇచ్చినందుకు మానకుండా మరి దేవుని సహవాసములో మరి మమ్మల్ని నడిపిస్తున్న విధానానికే స్తోత్రాలు. మరి ఆ విధంగా నడిపించిన దేవుడు ఇప్పుడు కూడా దేవుడు మమ్మల్ని కాచి కాపాడి మరి అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేస్తున్నందుకు దేవుని కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆయన మమ్మల్ని మర్చిపోలేదు, ఎవరిని కూడా మర్చిపోయే దేవుడు కాదు, మిమ్మల్ని కూడా మర్చిపోయే దేవుడు కాదు. కనుక మీరు కూడా నన్ను జ్ఞాపం చేసుకొని యేసు ప్రభు గారు కూడా మరి ఒక్క జామైనా మీరు ఒక్క గడియైనా మేలుకుతో ఉండలేరా, నా కొరకు మీరు ప్రార్థన చేయలేరా అని అతను కూడా మనిషి కుమారుడు గనక మరి ప్రార్థన సహాయం అతను కూడా కోరాడు. కానీ తన శిష్యులు ఆ సమయంలో ప్రార్థన చేయలేకపోయారు. అతను వారి ఎదుట ఉన్న సమస్య వలన, ఎదుర్కొంటున్న సమస్య వలన ఆ సమయంలో మరి అదే విధముగా దేవుడు మనకి మరి మీరు కూడా నన్ను ఆదరించమని ఎంతగానో మీరు నాకు సహాయం చేస్తున్నందుకు నేను కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినము గనక ఈ అనుకూల సమయంలోనికి రక్షణ దినములోనికి మిమ్మల్ని కూడా రమ్మని ఆహ్వానిస్తున్నాం. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.